హలో అండి నాయబ్ గారు, మీరు మా దగ్గర మిషన్ ఎప్పుడు తీసుకున్నారండి?
హాయ్ అండి. 1 ఇయర్ కింద తీసుకున్నాం.
అంటే మీరు 1 ఇయర్ నుంచి ఈ బిజినెస్ నడుపుతున్నారు.
అవును.
ఓకే, వ్యూవర్స్ కోసం అసలు ఈ బిజినెస్ ఎలా ఉంటుంది, ఒక కప్పు చేయడానికి ఎంత ఖర్చు అనేది అవుతుంది, నార్మల్ మంత్లీ ఎంత చేసుకోవచ్చు ఏంటి అనేది కొంచెం క్లియర్గా చెప్తారా?
ఓకే, చెప్తాను.
ముందుగా రా మెటీరియల్ ఏం వాడతారు ఇందులో?
రా మెటీరియల్ ఐటీసీ బ్లాంక్స్ అనేది వాడతాం.
Okay, blanks.
each bag వచ్చేసి 30 kgs ఉంటుంది.
Okay okay
per KG 800 blanks వెళ్తుంది.
okay, 800 blanks ఒక కేజీకి వస్తాయి.
అవును, 106 rupees per KG.
కేజీ రేట్ ఎంత ఉంటుంది? Okay, తర్వాత దీనికి రోల్, బాటమ్ రోల్ కూడా వాడతారు కదా,
అవును, దాని బాటము వచ్చేసి పర్ 30 kgsకి 10 kgs bottom requirement ఉంటుంది.
బాటమ్ రేట్ ఎంత ఉంటుంది?
80 రూపీస్ పర్ కేజీ ఉంటుంది బాటమ్.
ఓకే, జనరల్గా మనకి ఇప్పుడు ఒక కప్పు కంప్లీట్గా రెడీ అవ్వడానికి కాస్టింగ్ ఎంత వస్తుంది?
17 పైసా వరకు పడుతుంది ఆల్మోస్ట్ టోటల్ మొత్తం.
17 పైసా వస్తుంది. అంటే మనకు ఒక 100 kgs బ్లాంక్స్కి 30 kgs role అనేది యూజ్ అవుతుంది.
అవును,
ఇది వచ్చేసి 106 rupees bottom.
యూజ్ అవుతుంది. Bottom 80 rupees,
Okay, కంప్లీట్గా మనకు ఒక కప్పు తయారు చేయడానికి కాస్టింగ్ వచ్చేసి 17 పైసే.
17 పైసా పడుతుంది టోటల్.
అండ్ దీనికి నార్మల్గా రెంట్ కానీ, పవర్ బిల్ కానీ, లేబర్ కానీ, జనరల్గా లేబర్ ఎంత అవుతుంది?
లేబర్ మంత్లీ వచ్చేసి 12,000 అవుతుంది.
ఓకే, అంటే కప్ ఇప్పుడు నార్మల్ స్పీడ్ ఎంత, మిషన్ స్పీడ్ ఎంత?
12 hours duty. 100 స్పీడ్, 85 స్పీడ్లో నడుస్తుంది.
85 పర్ మినిట్ 85 Cups అనేవి మనకి ఇందులో రెడీ అవుతాయి.
Cups వచ్చేస్తుంది.
అంటే అలా చూసుకుంటే మనకు ఒక కప్పుకి మ్యాన్ పవర్ అనేది 1 పైసా కంటే కూడా తక్కువ, పవర్ బిల్ కూడా 1 పైసా కంటే కూడా తక్కువే, రెంట్ కానీ అది కూడా 1 పైసా కంటే తక్కువ.
1 పైసా తక్కువ తక్కువ. అవును, తక్కువే.
ఓవరాల్గా కాస్టింగ్ వచ్చేసి మనకి రెంట్, లేబర్, పవర్ బిల్ అంతా కలుపుకొని 17 పైసా వస్తుంది.
17 పైసా పడుతుంది.
సో దీన్ని మనం ఏ రేట్కి సెల్ చేస్తాము?
మనం బయట 20 to 23 పైసాకి అమ్ముతాం each cup.
ఓకే, మీరు అంటే Daily production ఎంత చేస్తున్నారు ఇందులో?
50,000 cups 12 to 11 hours నడుస్తుంది,
50,000 Cups. అంటే ఎన్ని అవర్స్ నడుపుతున్నారు? ఓకే, 11 to 12 hours run చేస్తే 50,000 Cups అనేది వస్తుంది.
వెళ్తుంది.
ఓకే, 50,000 Cups అంటే ఒక్కొక్క కప్ మీద మనకి 5 పైసా మార్జిన్ అనేది ఉంటుంది అంటారా?
5 ఉంటుంది. అవును.
ఓకే, తర్వాత Cups ప్యాకింగ్ ఎలా చేస్తారు?
ప్యాకింగ్ కస్టమర్ బట్టి 45 కౌంట్ ఈచ్ కప్కి 45 అంటే ఒక కవరు దానికి యాడ్ అవుతుంది. ఒక కప్పు తక్కువ పెడతాం లోపల.
ఓకే, ఒక కవర్ వాడినందుకు ఒక కప్పు మనం తక్కువ పెట్టి కవర్ పెడతాము.
అవును, కవర్ పెడతాం.
అంటే కవర్ కాస్టింగ్ అనేది కప్పులోనే వెళ్ళిపోతుంది, ప్యాకింగ్కి మనకి అడిషనల్గా కాస్ట్ ఏం పడదు.
అవును, వెళ్ళిపోతుంది. అవసరం లేదు.
ఓకే, తర్వాత ప్యాకింగ్ అనేది కస్టమర్ చెప్తారా మీకు?
కస్టమర్ చెప్తారు ఏ ప్యాకింగ్ అంటే ఆ ప్యాకింగ్ ప్యాక్ చేసి ఇచ్చేసేయాలి.
కస్టమర్ ఏ ప్యాకింగ్ అంటే ఆ ప్యాకింగ్ చేసి మనం నార్మల్ ఇలా కాటన్లో ప్యాక్ చేసి ఇచ్చేస్తారు అంతేనా?
అవును, ఈచ్ బాక్స్లో 340 కౌంట్ అయితే 300 ప్యాకెట్స్ వస్తాయి ఈచ్ బాక్స్లో.
ఓకే ఓకే, మొత్తము నార్మల్గా ఎక్స్పెన్స్ అంతా పోను ఒక మంత్లీ ఎంతవరకు చేసుకోవచ్చు అంటారు ఇందులో? అంటే డైలీ మీరు 11 అవర్స్ రన్ చేస్తున్నారు.
దీనిలో అవును,
ఒక 11 అవర్స్ రన్ చేస్తే మొత్తం ఎక్స్పెన్సెస్ అన్ని పోను మంత్లీ ఎంత మిగిలొచ్చు అంటారు?
మంత్లీ 60,000 వరకు మిలవచ్చు.
60,000 వరకు మిగిలొచ్చు అంటారు. నార్మల్గా ఇంకా తక్కువ చేసుకున్న వాళ్ళకి కొంచెం తక్కువ మిగిలేదు. అంటే మీరు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ కాబట్టి మీకు 50,000 Cups కూడా అమ్ముడుపోతున్నాయి.
తక్కువ మిలవచ్చు. 50,000 అమ్ముడుపోతుంది.
ఓకే, thank you అండి.
Welcome.